तक्षीवदा భూతో ప్రారంభం ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీదకు మరించును యషఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగను జరుగును వారు వేడుకొనుక్కోమునుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదను మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనదైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన కాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేళను పొందండి దేవుడు విమలం దేవించి జీవామా చితించు నిన్ను గవావచ్చిన ఈ సు జీవ गमोलो ना गगना विगमो लो दुन्नुना ते गोसो लो को यगणीता पक्षु न कारि गिन् इन्टु निनि लतडूप चीवा శరముల కంటే హెచ్చగనించి యక్షయ నీలు నల్క విశ్వసి చీమా చితించడు కృష్ణందు ప్రేమన దేవుని శబ్దమ మనకు నూతన దినములు దేవుడు మనకు అనుగ్రహించాడు రాత్రి మంచి విశ్రాంతి అనుగ్రహించాడు ఉదయాన్నే లేచి మన దినచర్య ప్రారంభించుటకు దేవుడు మనకు అవకాశం ఇచ్చే పడకలో ఉండగా మనం నిద్రిస్తూ ఉండగా ఆయన మనకు కాపరిగా ఉంటూ శధ తీర్చిన అనుభవాన్ని నెమరి వేసుకుందాం మరి పగలంతయు ఆయన మనకు కాపరిగా ఉండబోతున్నాడు కనుక ఆయన కాపరత్వంలోనికి మనల్ని మనం సమర్పించుకుందాం దినమంతయు ఆయన చేయి పట్టుకొని ఆయన వెంట కొనసాగుదాం పరిశుద్ధాత్మదేవుడు అటువంటి ప్రేరణ సిద్ధపాటు మనందరికీ దయచేదిగా చేద్దాం కృపగల దేవా దేవుల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహ అనుదిన ధ్యానాంశంను బట్టి ప్రవాస్థతులు చెల్లిస్తున్నాం నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ముఖ్యంగా ఏ ఎనిమిదవ కీర్తన ప్రారంభిస్తుండగా పరిచయాన్ని మేము విన్నాం అందులోని పదజాలాన్ని ఆ భక్తుని యొక్క అనుభవ జ్ఞానాన్ని మేము నెమరి వేసుకుంటుండగా మేము కూడా నిన్ను గుర్తించి గ్రహించి కీర్తించగలిగిన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడిని ఏసు నామని అడిగి వేడుకలు స్నాము తండ్రి ఎనిమిదవ కీర్తనలోని మొదటి వచనం ఒకసారి మనము చదువుకుంటే యహోవా మా ప్రభువా ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా భూమి ఎంతటా నీ నామము ఎంత ప్రభావము కలది యహోవా మా ప్రభువ ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా సో దేవుని కీర్తించడానికి భూమిని ఆకాశాన్ని వర్ణిస్తూ అందులో దేవుని యొక్క మహాశక్తి ఏ రీతిగా ప్రస్ఫుటమవుతుందో ఆ విషయాన్ని భక్తుడు తెలియచేస్తున్నాడు జ్ఞాపకం చేసుకునే రీతిగా గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఆయన పొందిన అనుభవాలు ఆ భూమి ఆకాశములను ఆయన అదే రీతిగా దేవుడు సృష్టించిన సృష్టిని గుర్తించినా గమనించినా కీర్తించిన అనుభవాలు ఆ నేపథ్యంలో మరొకసారి వెనక్కి చూసుకుంటున్నాడు సో దేవుని వర్ణించడానికి కానీ దేవుని ప్రభావాన్ని పరిపూర్ణంగా పరిశీలనగా తెలుసుకోవటానికి కానీ లేకపోతే వివరించడానికి కానీ ఏ కవికి సాధ్యం కాదు ఏ పండితుడు కూడా వివరించలేడు ఏ మానవుడు కూడా సంపూర్తిగా తెలుసుకోలేడు ఈవెన్ డివైన్ రెవల్యూషన్ దైవ ప్రత్యక్షత ఆయా భక్తుల జీవితాల్లో కలిగినప్పుడు కూడా దేవుడు పరిపూర్ణంగా తను తాను కా ప్రత్యక్షపరచుకోలేదు అదే రీతిగా తన వ్యక్తిత్వాన్ని కానీ తన శక్తి సామర్థ్యాలు కానీ ఏ మానవుడికి కూడా పూర్తిగా ఆయన వెల్లడి చేయలేదు సినాయి పర్వతం మీద మోషిత అంటాడు నన్ను చూసి బ్రతికిన వాడు లేడు నా వీపు భాగాన్ని మాత్రమే బండ సందులోంచి చూడమంటాడు సో కాబట్టి ఏ మానవుడు కూడా దేవుని పరిపూర్ణంగా వర్ణించగలడం కానీ కీర్తించడం కానీ సాధ్యం కాదు మహామహాకౌలంకుల వాళ్ళు లాంటి వాళ్ళు కూడా దేవుని కీర్తించడానికి ప్రారంభిస్తే ఏ ఒకటి రెండు శాతం తప్ప అంతకమించి దేవుని కీర్తించలేదు అది కూడా వారికి వ్యక్తిగత అనుభవము దేవుడు వారికి వ్యక్తిగతంగా రివీల్ చేసిన చేసిన విషయాలు మాత్రమే ఆయా కవులు కానీ భక్తులు కానీ వర్ణించడానికి వీలవుతుంది కాబట్టి ఏ మానవుడు కూడా దేవుని ప్రభావాన్ని ఆ మహిమను చూడలేదు చూడలేడు కాబట్టి అతడు వివరించలేడు వర్ణించలేడు అటువంటి ఆ దేవుని మహా ఔన్నత్యాన్ని కీర్తించడానికి దావిదో సాహసిస్తూ అంటాడు యహోవా మా ప్రభువా ఆకాశములలో నీ మహిమను కనసపరచువాడా ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా అనే మాట ఇన్ హెవెన్ అండ్ ఆన్ ఎర్త్ ఆకాశముల కానీ భూమిలో భూమి మీద కానీ నీ ప్రభావము ఎంత విశిష్టమైనది అంటాడు గ్లోరీ ఇన్ ద హైయెస్ట్ అండ్ హెవెన్ బియాండ్ అవర్ రీచ్ మనకు తెలిసినదిగా పైకి ఆకాశాన్ని చూస్తాం అక్కడ కనబడుతుంది ఆకాశం కానీ కనబడే ఆకాశాన్ని చేరుకోగలమా చేరుకోగలమా ఇప్పటివరకు ఏ మానవుడైనా ఆకాశానికి ఎక్కి వెళ్ళిన అనుభవాలు ఈ సృష్టిలో ఉన్న వేలాడుతున్నటువంటి చంద్రుడి దగ్గరికి వెళ్ళగలిగారు అదే రీతిగా వివిధ నక్షత్రాలు చేరుకోవడానికి చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి కానీ ఆకాశం ఆ ఆకాశం గురించి రాయబడ్డ మాట ఆకాశం నా సింహాసనము భూమి నా పాదపీఠం అంటాడు సో ఆ సింహాసనాన్ని ఎవరైనా చేరుకోగలరా ఆ సింహాసనాన్ని ఎవరైనా చూడగలరా ఆయన స్వాగతిస్తే ఆయన అనుమతిస్తే తప్ప సో అంతటి విశిష్టమైన అనుభవాలు సో హిజ్ గ్లోరీ ఆర్ హిస్ అథారిటీ హిజ్ పవర్ బికాస్ హీస్ ద వన్ కంట్రోలింగ్ ఎవ్రీథింగ్ అబో ది ఎర్త్ అండ్ అపాన్ ది ఎర్త్ భూమి పైన కానీ ఉపరితలంలో కానీ భూమి మీద కానీ ఆకాశమందు కానీ ఆకాశ మండలములో కానీ ఉన్న వాటన్నింటి కూడా ఆయన తన స్వాధీనం ఉంచుకుంటాడు అందుకే యహోవా మా ప్రభు ఆకాశము నీ మహిమను కనపరచువాడా భూమి అన్నంతట నీ నామము ఎంత ప్రభావము కలిగింది అంట నీ నామము ఎంత ప్రభావం కలిగింది ఒకసారి చూద్దాం అనుకోకుండా మనకు తెలియకుండా ఒక క్రిస్మస్ మర్స్ నాడు టూ థౌసండ్ ఫోర్ టూ థౌసండ్ సిక్స్ అంత గుర్తులేదు సునామీ వచ్చింది నోబడి నోస్ ఆకాశంలో వేలాడుతున్నటువంటి ఆ శాటిలైట్స్ కానీ తీక్షణంగా సముద్ర దిగంతాల్లో చూడగలిగిన రైడర్స్ కానీ వ్యవస్థలు కానీ ఆకాశ మండలంలో గమనాలు ఆ రాకెట్స్ కానీ లేకపోతే ఆ విమానాల గమనాన్ని చూడగలిగిన అనేక రైలర్స్ భూమి అడుగు భాగం ప్రారంభమైన ఆ సునామీని ఎప్పుడు కనిపెట్టారంటే అది వచ్చి భూమి మీద తాను చేయవలసిన నాశనాన్ని చేసిన తర్వాత అప్పుడు కళ్ళు తెరిచి అప్పుడు దాని గురించి పరిశోధించడం మొదలుపెట్టారు కానీ ఎనీబడి కుడ్ స్టాప్ ఇట్ సునామీ అక్కర్లేదండి ఈ మధ్య తుఫాన్లు వస్తున్నాయి తరచుగా తుఫాన్లు వస్తున్నాయి తుఫాను తీవ్రతను లెక్కబట్టగలుగుతున్నారు తుఫాను ఏ ప్రాంతానికి వెళ్తుందో చెప్పగలుగుతున్నారు ఆ ప్రాంతానికి వెళ్ళే ఆ తుఫాను తన గమనాన్ని మార్చుకొని మరో ప్రాంతానికి వచ్చినప్పుడు ఇటు వెళ్తానన్నావు కదా ఇటెందుకు వచ్చావని అడగటానికి ఏ మానవుడికి అవకాశం లేదు ఏ శక్తి ఆపదు ఇట్ గోస్ యాజ్ ఇట్ వాంట్ తుఫానులు కానీ అల్పపీడనాలు కానీ సో ఎక్కడో సముద్రంలో జరుగుతుంటుంది దాని యొక్క ప్రభావం భూమి మీద ఎంత నుంచి వస్తుందంటే వీచే గాలి కానీ స్టాప్ గాలి లేకుండా బ్రతకలేము ఆ గాలి లేకుండా గాలిని ఏమైనా మనం అదుపులో ఉంచగలం ఆ వీచే గాలి సూర్యుని తీవ్రత కానీ భూకంపాలు కానీ అనుకోకుండా భూమి వదలైపోతుంది కానీ ఎన్నిబడి స్టాప్ ఎత్క్విక్స్ థండర్స్ వస్తుంటాయి ఈ సృష్టిలో జరిగే ఆ అలజడలు కానీ మార్పులు కానీ ఎవరైనా కానీ ఆల్ దోస్ థింగ్స్ ఆర్ అండ్ కంట్రోల్ ఆఫ్ గాడ్ యహోవా మా ప్రభు ఆకాశంలో నీ మహిమను వివరించి వాడు ఆ భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావం కలిగి ఆ పొంగే ఆ సముద్రము కానీ పారే నీరు కానీ వీచే గాలి కానీ తుఫాను కానీ సునామీలు కానీ భూకంపాలు కానీ ఏవి కూడా మనిషి ఆపలేడు తన అదుపులో ఉంచుకోలేడు సో దిస్ ఓన్లీ వన్ సావరెన్ గాడ్ ఆయన మాత్రమే తన స్వాధిలో ఉంచుకోగలిగిన వాడు కొత్త మందుల్లో గల్లీ సముద్రంలో తుఫాను వచ్చింది మనకు తెలిసిన సంఘటన బాగా తెలిసింది అంటే ఆయన దోన అమరమున పడుకొని ఉన్నప్పుడు తుఫాను వస్తే వారు చేసే ప్రయత్నాలన్నీ చేసి అది ఆగలేనప్పుడు రవ్వ నశించిపోతున్నాము మీకు చింత లేదా అంటూ ఆ దోణిలో ఉన్న వేసేది లేపినప్పుడు ఆయన గాలిని సముద్రాన్ని నిమ్మలు పరిచినప్పుడు మత్స్య సువాత ఎనిమిది ఇరవై ఏడులో ఆ శిష్యులు మాట్లాడుకున్న మాత ఈయన ఎట్టివాడు గాలియో సముద్రము ఈయనకు లోబడుచున్నవి ఈయన ఎట్టివాడు గాలియు సముద్రము ఇనకు లోబడుచున్నాడు దట్స్ ద పవర్ ఆఫ్ గాడ్ వారు ఆ క్షణాన్ని చూచారు కాబట్టి వారు విస్మయం పొందారు ఎందుకంటే ఏ మానవుడు చేయలేనిది ఆ తర్వాత మదే మత్స్సు అతను పద్నాలుగు వర్షంలో నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తే ప్రభా నీవైతే నేను కూడా నడవాలంటే కమాన్ అంటే పేతులు ఒక ఒక సామాన్యమైన మానవుడు యేసు వైపు చూస్తూ నీళ్ళ మీద నడిచాడు లుకింగ్ అంటూ జీసస్ హీ కడ్ వాక్ అన్ ది సర్ఫేస్ ఆఫ్ ది వాటర్స్ బికాస్ ద గాడ్ ద క్రియేటర్ కమాండెడ్ హీటర్ ఆయన చూడడం మానివేసి గాలిని చూచి మునిగిపోయాడు ఏసుని చూచి నడిచిన పేతులు గాలిని చూచి మునిగిపోయాడు గాలి సముద్రం ఎట్టివాడు గాలి సముద్రము ఆయనకు లోబడుచున్నవి అనే మాటలు మనకు కాబట్టి సో ఈ భూమి కానీ ఆకాశము కానీ ఆయన ప్రభావంతో ఆయన ఆడ ఇన్ఫ్లుయెన్స్తో ఆడ చెప్పు చేతల్లో కొనసాగుతుంది అన్న వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు అలాగే ఆయన ప్రజలకు ఏదైనా శ్రమ కలిగితే ఒక కీర్తన మీకు జ్ఞాపకం చేస్తాను పద్దెనిమిది ఒక కీర్తన ఒకసారి చూద్దాం ఆరు చూద్దాం నా శ్రమలో నేను ఈ హోవాకు మరిపెట్టుతుంది నా దేవునికి ప్రార్థన చేసింది ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించింది నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులకు చూసిన అప్పుడు అనగా వెన్ ఐ ప్రైడ్ ఆ భక్తుడు ప్రార్థించినప్పుడు అక్కడ రాయబడ్డ మాట అప్పుడు భూమి కంపించి అదరెను పర్వతముల పునాదులు వరికెను ఆయన కోపించగా అవి కంపించను ఆయన నాసికాలందరం నుంచి పొగ వైపును ఆయన నోడ నుండి అగ్ని వచ్చి దహించను నిప్పు కరములు రాజపెట్టను మేఘములను వంచి ఆయన వచ్చెను ఆయన పాదముల కింద గాడాంధకారము కమ్మిండును కేరూబుల మీద ఆయన ఎగిరి వచ్చను గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను ఆయన గుడారం అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసను జలాంధకారములు ఆకాశ మేఘములు తనకు మాటుగా చేసుకున్నాను ఆయన సన్నిధి కాంతి నుంచి మేఘములు వడగండ్లు మడ్డు మండుచున్న నిప్పులు దాటిపోయాను యహోవా ఆకాశమందు గర్చన చేసినారు ఎప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు ఆఫ్ గాడ్ తన భక్తులను కాపాడటానికి ఎటువంటి ఎటువంటి శక్తి సామర్థ్యంతో దాన్ని వస్తున్నాడు ఆ వాస్తవాన్ని వివరించడానికి చేసే ప్రయత్నం ఆ పంచెందో కీర్తనలో మనకు నూట ముప్పై తొమ్మిది కూడా మనకి తెలుసు ప్రభావం నీవు నన్ను పరిశోధించి నన్ను తెలుసుకుని ఉన్నావు అంటూ ఆకాశానికి ఎక్కినా నువ్వు అక్కడ ఉన్నావు పాతంలో పండుకున్నా నీ చేయి పట్టుకునే ఉంది సముద్ర దిగంతంలో నివసించిన నువ్వు నువ్వు పట్టుకునే ఉన్నావు నీ నుంచి ఎక్కడికి పోతాను అదా వేరుకనే గో నో ప్లేస్ నేను ఎక్కడికి వెళ్ళగలను పంతొమ్మిదవ కీర్తనలో కూడా మనకు ఆకాశములు దేవుని మహిమని వివరించుతున్నవి అంతరిక్షం వారి చేతి పనిని ప్రచురిపరుచున్నది పగటికి పగలు బోధ చేసినది రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది వాటికి భాష లేదు బట్ దే ఫాలో గాడ్స్ కమాండ్ బికాస్ దే ఆల్ అండర్ ద ఇన్ఫ్లుయన్స్ ఆఫ్ గా అందుకే యహోవా ఆకాశంలో నీ మహిమను ఎవరు కనబరుచువాడా భూమి అన్నంతటా నీ నామము ఎంత ప్రభావం కలిగి సర్ప్రైజింగ్లీ హీ కంక్లూడ్స్ హిస్ ప్రైజ్ విత్ ద సేమ్ వర్డ్ చివరి వచ్చిన చూద్దాం తొమ్మిది యహోవా మా ప్రభు భూమి అన్నంతటా నీ నామము ఎంత ప్రభావం కలిదు అటువంటి దేవుని పట్ల భయభక్తులు చూపడంలో ఒకవేళ అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నాను నేను ఒకసారి ఆలోచించండి ఆయనతో కంపేర్ చేసుకుంటే వాట్ ఆర్ వీ నీవు నేను ఏ పార్టీ వాడమండి ఆయన పట్ల భయం లేకపోతే భక్తి లేకపోతే ఒకసారి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఇస్ మస్ట్ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఇస్ మస్ట్ కృపగల దేవాదేవి పాస్తవత్రులు చేస్తున్నాను ఆయన ఈ కీర్తన కాడు కీర్తించిన కీర్తన చాలా విశిష్టమైనది విలువైనది ఆవశ్యకమైనది కూడా ఎందుకంటే నిన్ను నమ్మి నిన్ను వెంబడించాలంటే నీవేంటో తెలియాలి నీ గొప్పతనం ఏంటో గుర్తించగలగాలి అప్పుడే నిజంగా కీర్తించగలము వెంబడించగలము ఆ అనుభవాన్ని భక్తుని జీవితం ద్వారా మేము కనుగొన్నాం ఆయన కీర్తనలో నేను తెలుసుకోగలిగా ఒక వస్తుంది అనుసరించి ప్రభా ఆ భయము ఆ భక్తి మాలో పరిపూర్ణంగా ఉండగలనట్లుగా మీ కృపద ఆ మా ఏసు నామమున అడిగి వేడుకొంచం తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మత్రేకదేవిని విన ఏ వాక్యం విన్నబిడ్లకు వాక్యాభిలాషలకు సదాత్వ రేవిని కాక ఆమె